Hi guys, welcome back to S S Public Talk. ఈ రోజు టాపిక్ ఏంటంటే సిద్ధు జొన్నలగడ్డ నటించినటువంటి మూవీ తెలుసు కదా. ఇక ఈ మూవీ స్టోరీ చాలా సింపుల్ అనమాట. సిద్ధు జొన్నలగడ్డ ఈ మూవీలోనే మన అనాథ అనమాట. అనాథ అయినటువంటి అతనికి ఒక మంచి కుటుంబం కావాలి, నాకు పిల్లలు కావాలి, ఫ్యామిలీ కావాలని అనుకుంటుంటాడు. కానీ రాశి ఖన్నాతో ప్రేమలో పడ్డ తర్వాత వారిద్దరికి పెళ్ళి అవుతుంది. పెళ్ళైన తర్వాత వారికి పిల్లలు పుట్టరు. తర్వాత శ్రీనిధి శెట్టి హీరో మళ్ళీ సిద్ధు జొన్నలగడ్డ లైఫ్లోకి వచ్చింది. ఈ తర్వాత అతని కోరుకున్న ఫ్యామిలీ దక్కిందా లేదా అనేది సింపుల్ స్టోరీ అనమాట. ఇక ఈ మూవీ ప్లస్ పాయింట్స్ విషయానికి వచ్చేస్తే సిద్ధు జొన్నలగడ్డ పర్ఫార్మెన్స్ అయితే సెటిల్గా ఉంటుంది. అదే విధంగా సిద్ధు జొన్నలగడ్డ ఏ విధంగా పర్ఫామ్ చేశాడో వారి ముగ్గురు మధ్యన సిద్ధు జొన్నలగడ్డ, శ్రీనిధి శెట్టి, రాశి ఖన్నా వీరి ముగ్గురు మధ్యన జరిగే డ్రామా చాలా బాగుంటుంది. యూత్ఫుల్ డైలాగ్స్ అయితే ఈ సినిమాని విపరీతంగా ఆకట్టుకుంటుంది. అదే విధంగా ఈ సినిమాలో కామెడీ రోల్ ప్లే చేసినటువంటి వైవా హర్ష కూడా కామెడీ చాలా బాగా పండించాడు అనమాట. ఓవరాల్ గా ఈ సినిమా ప్లస్ పాయింట్స్ అయితే ఇవే అనమాట. ఇక ఈ మూవీ మైనస్ పాయింట్స్ విషయానికి వచ్చేస్తే కథ అంతంత మాత్రంగానే పై పైన తేలిపోతుంది. అదే విధంగా ఇక్కడ ఒక చిన్న లాజిక్ మిస్ అయినాడు. సిద్ధు జొన్నలగడ్డ గారు హీరోయిన్ కి పిల్లలు పుట్టరని తెలిసి ఇంకో పెళ్లికి ప్రిఫర్ చేసినప్పుడు అదే విధంగా రాశి ఖన్నా కూడా వేరే వ్యక్తిని ప్రిఫర్ చేసింటే ఏ విధంగా ఉంటుంది అనే లాజిక్ అయితే ఇలాంటి చిన్న చిన్న లాజిక్స్ అయితే మిస్ అయిపోయినాయి అనమాట. క్యారెక్టరైజేషన్ ఏ విధంగా రాసుకున్నాడో సిద్ధు జొన్నలగడ్డ క్యారెక్టరైజేషన్, అదే విధంగా ఆయన చుట్టూ ఉండే క్యారెక్టరైజేషన్స్ కూడా చాలా కన్ఫ్యూజింగ్ గా రాసుకున్నాడు డైరెక్టర్. ఈ డెబ్యూ మూవీ డైరెక్టర్ లేడీ అయినా కానీ చాలా కొంచెం డీసెంట్ గా ఓన్లీ హీరో క్యారెక్టరైజేషన్ పైన దృష్టి పెట్టినట్టయితే అనిపిస్తుంది. మిగిలిన క్యారెక్టర్ క్యారెక్టర్స్ కూడా బలంగా ఉంటేనే కదా సినిమా హిట్ అవుతుంది. కానీ ఈ సినిమా మాత్రం అనుకున్నంత స్థాయిలో అయితే ఆడకపోవచ్చు అనమాట. ఎందుకంటే ఓన్లీ కొన్ని కొన్ని పాయింట్స్ మాత్రమే యూత్ఫుల్ని అట్రాక్ట్ చేస్తాయి, మిగిలిన క్యారెక్టర్ కూడా అట్రాక్ట్ చేస్తేనే సినిమా ఓకే పర్లేదు అనిపిస్తుంది. సో ఈ మూవీ అయితే ఓవరాల్గా బిలో యావరేజ్ అనమాట. ఒకవేళ మీరు కూడా చూస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ మూవీకి మనం ఇచ్చే rating one point seventy five అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.